కొట్టు కొట్టుమిట్టా ఉంది పార్టీ లీడర్లు అందరూ వెళ్ళిపోతా ఉన్నారు పార్టీ ఖాళీ అయిపోతా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి పనితీరు పట్ల ఆయన వ్యవహార శైలి పట్ల ఆయన ఇంకా పద్ధతి మార్చుకోవటం లేదు అనే అసంతృప్తితో పార్టీలోని ముఖ్య నాయకులందరూ కూడా వీడిపోతా ఉన్నారు వారు చేసిన పాపాలు మోసాలు నేర ప్రవృత్తితో చేసిన కార్యకలాపాల కార్యకలాపాల ముసుకులన్నీ కూడా తొలగిపోతూ ఉన్నాయి ప్రజలందరూ కూడా ఏమి జరిగింది అని తెలుసుకున్న పరిస్థితుల్లో నిరాశ నిస్పృహల్లో ప్రతి ఒక్కళ్ళు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరూ కూడా మాట్లాడుతూ ఉన్నారు నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెబుతూ ఉంది ఈ సంక్రాంతి పండుగ కేవలం కూటమి నాయకులకే అని చెప్పేసి అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఈ పండుగ ఎక్కువగా ఎవరికి వర్తిస్తుందో ఎవరు ఎక్కువగా సంతోషంగా ఉంటారు ఈ సమయంలో దాని పట్ల అవగాహన లేకోకుండా ప్రజల ప్రస్తుత పరిస్థితి గురించి అవగాహన లేకోకుండా క్షేత్రస్థాయిలో జరుగుతున్న కార్యక్రమాల పట్ల అవగాహన లేకోకుండా కేవలం నిరాశ నిస్పృహల్లో మాట్లాడుతున్నారని చెప్పేసి మనవి చేస్తాను నేను సంక్రాంతి పండుగ అనేది ఎక్కువగా రైతు సోదరులు వ్యవసాయంకి సంబంధించిన పండుగ ఈ సమయంలో రైతులందరూ కూడా ఆరుగాలం కష్టపడి పనిచేసి పండించిన పంటలన్నీ కూడా ఇంటికి చేరుకుంటాయి ఆ పంటలను చూసి రైతులందరూ కూడా సంతోషంగా ఉంటారు ఈ ప్రభుత్వంలో ప్రత్యేకంగా రైతు సోదరులందరూ కూడా సంతోషంగా ఉన్నారు అనడానికి ఒకటే కారణం గత ప్రభుత్వం అన్యాయంగా రద్దు చేసిన కార్యక్రమాలన్నింటినీ కూడా పునరుద్ధరించాం గతంలో ఎగ్గొట్టిన సబ్సిడీలు అన్నీ కూడా చాలా వరకు ఉదాహరణకి బిందు సేద్యం కానివ్వండి పామాయిలు కానివ్వండి మామిడి పంటకు కానివ్వండి ధాన్యానికి ధాన్యం తీసుకుని ఎగ్గొట్టిన డబ్బులు తిరిగి చెల్లించడం కానీ ఇవన్నీ కూడా రైతులకి చేరినవి కాబట్టి రైతు అందరూ కూడా సంతోషంగా ఉన్నారు అని చెప్పేసి మనం చేస్తాను అంతేకాకుండా రైతు పండించిన పంటలన్నింటినీ కూడా మొత్తాన్ని కూడా ధాన్యాన్ని ధాన్యం ప్రతిగించ కూడా కొనే దిశలో దాదాపు దాదాపు ఐదు లక్షల మంది రైతుల దగ్గర ఇరవై ఎనిమిది లక్షల ఎనభై మూడు వేల రెండు వందల ఎనభై ఎనిమిది మెట్రిక్ టన్నులు అంటే దాదాపు ఇరవై తొమ్మిది లక్షల మెట్రిక్ టన్నుల్ని రైతుల దగ్గర నుంచి సేకరించి ఆరు వేల ఐదు వందల అరవై ఐదు పాయింట్ ఎనిమిది నాలుగు కోట్ల రూపాయలని కేవలం ఇరవై నాలుగు గంటల లోపల కొంతమందికి ఏడెనిమిది గంటల్లో కూడా అకౌంట్లో చేసి వేసిన ఘనత కూటమి ప్రభుత్వం ఉందని చెప్పేసి మనం చేస్తాం అందుకనే ఈరోజు రైతు సోదరులు అందరూ కూడా సంతోషంగా సంక్రాంతి పండుగని జరుపుకుంటూ ఉన్నారు దాన్ని చూసి బాధపడే తక్కువ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి తాను చేసిన మోసాలు ఏమిటో కూడా ఒకసారి అర్థం చేసుకోవాలి ఇరవై ఒక్క రోజుల్లో మీ ధాన్యానికి డబ్బులు చెల్లిస్తానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు మూడు నాలుగు నెలలైనా సరే డబ్బులు చెల్లించలేని దౌ స్థితిలో ఉంటే ఆ ఎగ్గొట్టిన డబ్బులన్నింటినీ కూడా ఈ ప్రభుత్వం చెల్లించిందని చెప్పేసి మనం చేస్తాము ఈరోజు అంటున్నారు ప్రజల దగ్గర డబ్బులు లేవని చెప్పేసి మేము ఎన్టీఆర్ భరోసా మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలు చేసి దాదాపు అరవై మూడు అరవై నాలుగు లక్షల మంది లబ్ధిదారులకి ఈ పెన్షన్ కార్యక్రమం ఇస్తున్న విషయం వారికి తెలీదా అని చెప్పేసి అడుగుతా ఉన్నా నేను ప్రతి నెల ఒకటో తారీఖున ఒకవేళ ఒకటో తారీఖు సెలవు అయితే అంతకు ముందు రోజే ముప్పై ఒకటి తారీఖు ముప్పై తారీఖు ఆఖరికి ఇరవై తొమ్మిదో తారీఖున కూడా పెన్ పెన్షన్ చెల్లించిన విషయాన్ని గుర్తించాలని చెప్పేసి మనం చేస్తానని ఇంతకుముందు మూడు వేల రూపాయలు ఇచ్చిన వికలాంగుల పెన్షన్ని ఆరు వేల రూపాయలకి పెంచాం ఏదో చెప్తున్నా మేము తల్లిదేవుని ఇచ్చాము ఐ మీన్ ఏదో అమ్మఒడి ఇచ్చామని చెప్పేసి మీరు అమ్మఒడి సంవత్సరానికి పదిహేను వేలు ఇచ్చి ఉండొచ్చు పన్నెండు వేల రూపాయలు ఇచ్చారు మరి మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు అరవై మూడు లక్షల మంది కుటుంబాలకి ఇస్తున్నాం కదా ఆ వెయ్యి రూపాయలు ఈ సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు అవుతుంది కదా అంటే మీరు ఇచ్చిన అమ్మఒడి ఏదైతే ఉందో దానికి సమానంగా మేము రైతు భరోసాలనే అరవై మూడు లక్షల కుటుంబాలకు ఇస్తున్న విషయాన్ని గమనించాలని చెప్పేసి మనం చేస్తాము అంతేకాకుండా వచ్చే విద్యా సంవత్సరం నుంచి తల్లి దీవెన కార్యక్రమాన్ని కూడా ప్రారంభించడానికి సన్నాహాలు చేస్తున్న విషయాన్ని కూడా ప్రజల దృష్టికి తీసుకొస్తా ఉన్నా నేను అంటే పన్నెండు వేల రూపాయలు ప్రతి కుటుంబానికి కూడా అదనంగా అరవై ఐదు లక్షల కుటుంబం అరవై మూడు అరవై నాలుగు లక్షల కుటుంబాలకు అదనంగా ఇవ్వటమే కాకుండా మళ్ళీ తల్లి దీవెన కూడా ఇచ్చే కార్యక్రమం చేయబోతున్నామని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను ఏదైతే సూపర్ సిక్స్లో కుటుంబానికి మూడు సిలిండర్లు అని చెప్పి చెప్పామో ఆల్రెడీ ఆ పథకాన్ని ప్రారంభించి ఇప్పటికే ఒక సిలిండర్ ఇచ్చేసిన విషయాన్ని కూడా దాదాపు ఎనభై రెండు లక్షల తొంభై ఏడు వేల మందికి సిలిండర్లు పంపిణీ చేయడం జరిగిందని చెప్పేసి కూడా మనం చేస్తాను దీని కింద ఆరు వందల ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు ఆ ఎనభై మూడు లక్షల మంది కుటుంబాలకు చేరిన విషయాన్ని కూడా దృష్టికి తీసుకొస్తాను వీటిని మించి భయానక వాతావరణం నుంచి స్వేచ్ఛ వాతావరణంలోకి ఈ ప్రజలందరూ కూడా తెలుగు ప్రజలందరూ కూడా ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా వచ్చారు కాబట్టి సంక్రాంతిని ఘనంగా నిర్వహిస్తున్నారు సెలబ్రేట్ చేసుకుంటున్నారని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను మా భూములు ఏమైపోతాయో మా భూముల పేరు మీద మా భూముల పుస్తకాలు పాస్ పుస్తకాల మీద ఆయన ఫోటో వేసుకున్నారు ఎవరు పడితే ఎవరు రిజిస్ట్రేషన్ చేస్తారో తెలియదు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే భయానకమైన చట్టం ఉందో మా భూములు ఏమైపోతాయని భయపడిన ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా నా భూమి నాది అని చెప్పేసి ఒక ధైర్యాన్ని కల్పించాం అది ఈరోజు ప్రజలందరూ కూడా మరి చక్కగా గడపడానికి కూడా కారణం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా నేను అంతేకాకుండా అన్నా క్యాంటీన్లు ఒక కడుపు ఒకళ్ళ కడుపు నింపటానికి సంతోషంగా ఉత్సాహంగా ముందుకెళ్లాల్సిన ప్రభుత్వం అన్నా క్యాంటీన్లు ఏ విధంగా రద్దు చేసిందో ఒకసారి ఆలోచించమని చెప్పేసి మనం చేస్తా ఈ ఆరు నెలల కాలంలో దాదాపు రెండు వందల అన్నా క్యాంటీన్లు ప్రారంభించి కొన్ని లక్షల మందికి కేవలం ఐదు రూపాయలకే పూటకి కడుపు నింపే కార్యక్రమాన్ని ఆకలి తీర్చే కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం చేసిన విషయాన్ని కూడా గమనించాలని చెప్పేసి మనం చేస్తాను కొన్ని లక్షల మంది ఈ అన్న క్యాంటీన్లు వినియోగించుకుని మరి ఆకలి తీర్చుకునే విషయాన్ని కూడా గమనించాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం చేస్తాను అంతేకాకుండా ఇంతకుముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తుకు రాగానే గుంటల రోడ్లు గుర్తుకొచ్చాయి సంక్రాంతి పండక్కి ఆ గుంటల రోడ్డులో మా ఊరు వెళ్ళలేమో నడువులు పడిపోతాయి అని చెప్పేసి భయంతో గ్రామాలకు వెళ్ళని సొంత గ్రామాలకు వెళ్ళలేని పరిస్థితి నుంచి ఈరోజు పాట్ హోల్ ఫ్రీ మిషన్ ఆ కార్యక్రమాన్ని చేసి చాలా వరకు కూడా పూర్తి చేసే పనులు నిమగ్నమై ఉన్నాం మరి ఒక పండక్కే చేయాలనుకున్నాం కొన్ని కారణాల మూలంగా కాంట్రాక్టర్లు అన్ని పనులు ఒకటేసారి రావటం మూలంగా మరి ఈ నెలాఖరికైనా సరే పూర్తి అని చెప్పేసి భావిస్తూ ఉన్నాం రోడ్లు మెరుగుపడ్డాయి చాలా రోడ్లు కొత్తగా కూడా వేశాం ఎన్ఆర్జీఎస్ ద్వారా పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రోజు గ్రామ సభలు ఏర్పాటు చేసి దాదాపు మూడు వేల ఐదు వందల నుంచి నాలుగేళ్ళ కిలోమీటర్ల వరకు కూడా సిమెంట్ రోడ్లు వేసిన ఘనత ఈ ఆరు నెలల కాలంలోనే ఘనత ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పేసి మనం చేస్తా నేను అందుకేనే ఈరోజు వారి వారి గ్రామాల్లో వారి వారి వాడల్లో సిమెంట్ రోడ్లు ఏర్పడిన పరిస్థితుల్లో పరిశుభ్రమైన పరిస్థితుల్లో సంక్రాంతిని సంతోషంగా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా సంబరంగా చేసుకుంటున్నారని చెప్పేసి నేను మనం చేస్తాను అదేవిధంగా పారిశ్రామికంగా ఈ రాష్ట్రం అధోగతి పాలైపోయింది తెలుగుదేశం మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో మొత్తం కేవలం ఆరు వేల ఆరు వందల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలు విదేశీ పెట్టుబడులు వస్తే మొదటి ఆరు నెలల్లోనే ఎనభై రెండు వేల కోట్ల రూపాయలు విదేశీ పెట్టుబడులే తీసుకురావడం జరిగిందని చెప్పేసి కూడా నేను మనం చేస్తానండి మరి లోకేష్ గారి ప్రయత్నంతో ఆయన అమెరికా పర్యటన మూలంగా కానివ్వండి బాంబే వెళ్ళి పెద్ద పెద్ద పారిశ్రామికతో జరిపిన చర్చల ఫలితంగా కానివ్వండి లేదు ఈ ప్రభుత్వం మీద నమ్మకం కలగడం మూలంగా కానివ్వండి గత ప్రభుత్వంలో ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెడితే మునిగిపోతామనే భావన నుంచి ఈ రాష్ట్రంలో పెట్టుబడి పెట్టాలంటే ఎవరెవరిని కలవాలో ఏమేమి చెల్లించుకోవాలో అర్థం కాని పరిస్థితుల్లో ఈ రాష్ట్రం నుంచి కంపెనీలు మూసుకుని వెళ్ళిపోయిన పరిస్థితుల నుంచి ఈరోజు ఆంధ్రప్రదేశ్ వైపు అందరూ కూడా చూస్తూ ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టాలని చెప్పేసి పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు అదాని కానివ్వండి రిలయన్స్ కానివ్వండి గూగుల్ కానివ్వండి టీసీఎస్ కానివ్వండి వీటితోడు మన గ్రీన్ కో ఇవన్నీ కానివ్వండి కొన్ని లక్షల కోట్ల రూపాయలు మనం చూసాం ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా ఎన్టీపీసీ గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్ట్ దాదాపు రెండు లక్షల కోట్ల పెట్టుబడితో ప్రారంభించాం మరి లోకేష్ గారి చర్చల ఫలితంగా బాంబే ట్రిప్ ఫలితంగా అరవై ఐదు వేల కోట్ల రూపాయలు విలువ చేసే సిపిజి ప్లాంట్స్ ఈ రాష్ట్రంలో ఏర్పాటు చేస్తానికి ఊరిని ఎంఓయూనే కాకుండా వారికి కావాల్సిన వారికి కావాల్సిన భూములు కూడా కేటాయించి వారికి అన్ని అనుమతుల్ని మంజూరు చేసిన విషయం కూడా ఈ ప్రజలందరూ కూడా అర్థమవుతూ ఉంది అదేవిధంగా స్టీల్ ప్లాంట్ కానివ్వండి ఒరిస్సాకి వెళ్ళిపోయింది ఒరిస్సాలో పెట్టుబడి అక్కడ స్థాపిస్తున్నారు అని అనుకునే సందర్భంలో ఆ ఆర్సిలరీ మిట్టల్ ప్లాంట్ ప్లాంట్ స్టీల్ ప్లాంట్ని మనకి తీసుకొచ్చి మన రాష్ట్రానికి తీసుకొచ్చే కార్యక్రమాన్ని మరి లోకేష్ గారి నాయకత్వంలో చేశామని చెప్పేసి కూడా మనం చేస్తా ఉన్నాం అదేవిధంగా గూగుల్ అమెరికా ట్రిప్ పూర్తి చేసుకుని వచ్చిన ఒక పదిహేను రోజుల లోపల పదిహేను రోజులు నెల రోజుల లోపలే వాళ్ళ ఉన్నత సంఘ ఉన్నత టీం కమిటీ ఆంధ్రప్రదేశ్కి వచ్చి ముఖ్యమంత్రి గారి నివాసంలో ఎంఓఈ చేసుకున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా మరి ప్రజలందరూ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను నేను రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో అదానీ డేటా సెంటర్ కోసం నూట ముప్పై ఆరు ఎకరాలు కేటాయిస్తే ఐదు సంవత్సరాలు కనీసం ప్రయత్నం చేయకోకుండా ఆ డేటా సెంటర్ ఇక్కడికి వస్తానికి ప్రయత్నం చేయకోకుండా ఉండటం మూలంగా కొన్ని వేల కోట్ల రూపాయలని ఈ రాష్ట్ర ప్రభుత్వం నష్టపోతుంది కాకుండా ఈ రాష్ట్రంలో యువతి యువకులందరూ కూడా మాకు ఉద్యోగ అవకాశాలు లభించవు ఈ రాష్ట్రంలో మాకు ఉపాధి లభించదు అనే అభిప్రాయం నుంచి ఈరోజు తప్పుకోకుండా రాబోయే మూడు ఐదు సంవత్సరాల్లో మాకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి అది అదాని డేటా సెంటరే కానివ్వండి రిలయన్స్ సిబిజీ ప్లాన్సీ కానివ్వండి గ్రీన్ ఎనర్జీ ఎన్టీపీసీదే కానివ్వండి టీసీఎస్ కానివ్వండి దానికి తోడు గవర్నమెంట్ డిఎస్సి ద్వారా దాదాపు పదహారు వేల ఐదు వందల ఉద్యోగాలకి మరి పరీక్షలు నిర్వహించబోటం కానీ ఇవన్నీ కూడా కలిపి ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా సంతోషంగా సంక్రాంతి పండుగను జరుపుకుంటున్నారని చెప్పేసి నేను మనవి చేస్తూ ఉన్నాను ఏదైతే ఏ ఆశలతో అయితే మరి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూ ప్రభుత్వాన్ని తీసుకొచ్చారో ఆ ఆశయాలు నెరవేరుతాయనే నమ్మకం ఈ రాష్ట్ర ప్రజలకు ఏర్పడింది మరి రైతులందరూ కూడా సంతోషంగా ఉన్నారు కాబట్టి పండుగ గ్రామాలన్నీ కూడా ఒకసారి చూడండి గ్రామాల్లో రైతులందరూ కూడా ఈ కార్యక్రమాల మూలంగా ఆరు నెలల్లోనే వారు ఊహించిన ఫలితాలు అందుతున్నాయనే ఆలోచనతో సంతోషంగా సంక్రాంతి పండుగను గడుపుతున్నారని చెప్పేసి మనం చేస్తూ మరి ఈ ఖాళీ అయిపోతున్నందుకు ఎందుకు ఖాళీ అవుతుందో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆలోచించుకోవాలి కానీ అవత ప్రకటనలు చేసి ఏదో రాజకీయ లబ్ధి పొందుదామంటే ప్రజలంత మాయకులు కాదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా సార్ ఎవరు జగన్మోహన్ రెడ్డి గారా నేను చెప్పే కదా నేర ప్రవృత్తితో అధికారులు ఉన్నప్పుడు ఏ విధంగా చేశారో ఇప్పటికి కూడా అదే విధానం బెదిరించటం లేకపోతే కక్ష కట్టడం అరాచకాలు చేసి ప్రజల్ని భయభ్రాంతులు చేయటమే వాళ్ళ పరిపాలన యొక్క విధానం అని చెప్పేసి మనం చేస్తాం అటువంటివన్నీ ఏమంటారు కూడా నేను చెప్పడం కంటే మీరే ఊహించి రాస్తాం బాగుంటుంది పగటి వెళ్ళలా లేకపోతే రాత్రిపూట కలలా లేకపోతే అవి మరి ఏమనుకోవాలో లేకపోతే ఏమన్నా మైండ్ కొంచెం ఈ పరిస్థితులకి చెల్లించే విధంగా మాట్లాడుతున్నారేమో కానీ అది మీరే ఏం రాయాలో మీరు అర్థం చేసుకోవాలని చెప్పేసి మనం చేస్తాను మూడు నెలల్లో ప్రభుత్వం పడిపోతుందని అంటే ఆయన మతిభ్రమించిందని అనుకుంటారు లేకపోతే ఆయన ఏదో కలలు కంటున్నారని చెప్పేసి ఏదైతే నాట్ వన్ సెవెంటీ ఫైవ్ నాట్ వన్ సెవెంటీ ఫైవ్ అని చెప్పేసి ఒక రథంగా ఏదైతే మాట్లాడారో మళ్ళీ అటువంటి రథంని తీసుకుంటున్నట్టున్నారు తప్పితే వేరేది కాదని చెప్పేసి భావిస్తాను వ్యవసాయంలో అనేక కార్యక్రమాలు ఉంటాయి వ్యవసాయంలో సాగునీరు అందించాలి పెట్టుబడులు అందించాలి ఎరువులు అందించాలి అదేవిధంగా సబ్సిడీ మీద వారికి కావాల్సిన పర్మిట్లను అందించాలి వారు పండించిన పంటలకి గిట్టుబాటు ధర లభించేలా చేయాలి వారి దగ్గర నుంచి తీసుకున్న ధాన్యానికి కానీ వారి ఉత్పత్తులకి సరైన గిట్టుబాటు ధర లభించేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి అదేవిధంగా ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చామో దాన్ని కూడా అమలు చేయాలి సో ఇవన్నీ కూడా వారు ధాన్యం కొన్నారు మీ అందరికీ తెలుసు ధాన్యం కొనేటప్పుడు ఎన్ని కష్టాలు ఎన్ని నష్టాలు రైతులు ఎదుర్కొన్నారో పెనూరులో పండిస్తే కైక్లూరుకి కైక్లూరులో పండిస్తే ఇంకెక్కడికో అసలు ఎక్కడికి పంపించాలో అర్థం కాని పరిస్థితుల్లో ఏ విధంగా ధాన్యం సేకరణ చేశారో అనకు తెలిసిందే సేకరణ చేసిన తర్వాత ఏ విధంగా డబ్బులు ఎగ్గొట్టారో కూడా ప్రజలందరూ కూడా తెలిసిందే ఈరోజు ఇరవై నాలుగు గంటలు నలభై ఎనిమిది గంటలు అని చెప్పి ఇరవై నాలుగు గంటల్లోనే చేశాం సో అదేవిధంగా పామాయిల్కి ఇంతకుముందు సబ్సిడీ ఉంటే సబ్సిడీ తీసారు పామాయిల్ మొక్కలకి పన్నెండు వేల రూపాయలు టన్ను పామాయిల్ కొంటే గత ప్రభుత్వంలో ఈరోజు ఇరవై వేల రూపాయలకి టన్నుకి పామాయిల్ కొంటా ఉన్నారు ఏలూరు జిల్లా మొత్తం కూడా పామాయిల్ మీద ఆధారపడింది అదేవిధంగా ఆక్వా ఉత్పత్తులకి గిట్టుబాటు ధర లభిస్తూ ఉంది రైతులందరూ కూడా సంతోషంగా ఉన్నారు సో అది మరి ప్రభుత్వం కూడా ప్రకటించింది ముఖ్యమంత్రి గారు కూడా వచ్చే ఏదైతే కేంద్ర ప్రభుత్వం తమ రైతు భరోసా కార్యక్రమంలో ఆ మన ఆ వాటా ఇస్తుందో ఇన్స్టాల్మెంట్ ఇస్తుందో దాంతోపాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా కలిపి చెల్లించాలని చెప్పేసి మరి ఒక నిర్ణయం తీసుకున్నారు కాబట్టి తప్పుకోకుండా రైతులకి అది చేరుస్తామని చెప్పేసి కూడా నేను మనం చేస్తా ఆమె గాలి మాటలు గాలి వ్యవహారాలు అన్నీ కూడా తెలిసినాయి మనకి అన్నీ గాలి మాటలు మాట్లాడుతూ ఉంటారు గాలికి ఏం వదిలేయలేదు సూపర్ సిక్స్లో ఇప్పటికే అనే చాలా వరకు చేస్తా ఉన్నాం రైతు మన ఎన్టీఆర్ భరోసా ఇచ్చాము అదేవిధంగా సిలిండర్లు ఇచ్చాము అన్న క్యాంటీన్ ఓపెన్ చేసాము ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేస్తా ఉన్నామో ఆ ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ని రద్దు చేసి రాష్ట్రంలో రైతులు భూ యజమానులు అందరూ కూడా ఆఖరికి కబ్జా చేస్తే కఠినంగా శిక్షిస్తాము ఎంక్రోచ్మెంట్ కానీ లేకపోతే గ్రాబింగ్ చేస్తే ల్యాండ్ గ్రాబింగ్ చేస్తే పది పదిహేను సంవత్సరాలు మించి జైలు శిక్ష విధించే విధంగా చట్టాన్ని సవరించాము చదువు ఆ గాలి మాటలో మానుకోవాలి ఇంకా బుద్ధి రాకపోతే ఇంకెవరైనా చెప్పలేరు ఇప్పుడు దాంట్లో ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎంఏ కింద వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి అందుతున్నాయి అంటే అక్కడ ఇల్లు నిర్మించేది కేంద్ర ప్రభుత్వం డబ్బులతో పిఎంఏవై ప్రైమ్ మినిస్టర్ ఆవాస్ యోజన పేరు పెట్టడం సౌబా కాదా కేవలం ఆ పేరు పెట్టాలి అదొక కాంక్షతో పేరు కాంక్ష కాంక్ష ఏదైతే ఉందో దాంతో ఎవరు సాయం చేశారనే విషయాన్ని కూడా గత ప్రభుత్వం మర్చిపోయింది సో మేము ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం నుంచి ఎంత పెద్ద ఎత్తున సహాయం అందుతుంది కొన్ని వేల కోట్ల రూపాయలు ఇరవై ఐదు వేల కోట్లు మించి ఇరవై ఐదు వేల కోట్లు ఇరవై ఐదు వేల కోట్లు రెడీగా అనే ఫిగర్ లేదు సో అన్ని వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం చెల్లించేటప్పుడు పీఎంఏవని పెట్టాలి కదా అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ గృహ నిర్మాణంలో గతంలో రెండున్నర లక్షల రూపాయలతో చంద్రబాబు నాయుడు గారు గృహ నిర్మాణ కార్యక్రమం చేస్తే ఆయన ముప్పై వేల రూపాయలతో గృహ నిర్మాణ కార్యక్రమం చేయాలని అనుకున్నారు అంతేకాకుండా దళితులకి గిరిజనులకి వాళ్ళందరికీ యాభై వేల నుంచి లక్ష రూపాయలు ఈ రెండున్నర లక్షలకి అదనంగా చెల్లించారు దళితులకి గిరిజనులకి వీళ్ళందరికీ కూడా సో ఆయన పేరే పెట్టాలా లేకపోతే ఈ స్ఫూర్తిదాయకమైన పరిపాలన కానివ్వండి లేదా తెలుగువారి గౌరవాన్ని కాపాడిన వ్యక్తుల పేర్లు పెడితే అది భావితరాలకి ఒక మంచి స్ఫూర్తినిచ్చే ఆలోచనగా ఉంటే తప్పితే ఎంతసేపు స్వార్థంతో నా పేరు నా పేరు అని చెప్పేసి కాంక్షతో చేయడం కరెక్ట్ కాదు కాబట్టి ఎన్టీఆర్ గారు మన తెలుగులో తెలుగువారి అన్నత్యాన్ని కానివ్వండి సంస్కృతిని కానివ్వండి ప్రపంచవ్యాప్త వ్యాప్తంగా చాటి చెప్పిన వ్యక్తి గొప్ప వ్యక్తి పేరు పెట్టాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నాం కాబట్టి పిఎంఏవర్ పిఎంఏవై ఎన్టీఆర్ నగర్ అని చెప్పి కార్యక్రమంగా పేరు మార్చాం గతంలో ఇప్పుడు చూసాం అంటే ఒక ప్రణాళిక కానీ అసలు ఏ విధంగా ఒక కార్యక్రమాన్ని ప్రారంభించాలి పూర్తి చేయాలి అనే విషయం మీద అవగాహన లేకోకుండా మైండ్లో తోసింది ఏదో పురుగు తొలిసింది వెంటనే దాన్ని అమలు చేసేయాలి అనే ఆలోచనతో చేపట్టారు చెప్తే లేఅవుట్లు చేశాం ఇల్లు కట్టిస్తున్నాం కనీసం దానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకపోతే ప్రజలు ఏ విధంగా వస్తారు అసలు మనం కొనే భూములు కానివ్వండి సేకరించే భూములు కానివ్వండి అవి నివాస యోగ్యమా కాదా ఇవన్నీ పరిశీలించుకోకుండా ఒక ఇందాక రోజాగారు గాలి అని అన్నారు చూసారా గాలి తరహాలో ఒక నిర్ణయాలు తీసుకుంటే ఈ రోజు ఏదైతే ఆయన చెప్పే కాలనీలు ఉన్నాయో అటువంటి పరిస్థితులు ఉన్నాయి ఈరోజు ప్రభుత్వం ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా డెవలప్ చేయాలని చెప్పేసి ఆలోచన చేస్తాం గత ప్రభుత్వం ఎగ్గొట్టిన దాదాపు నాలుగైదు వందల కోట్ల రూపాయల ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ఈ ప్రభుత్వం చెల్లిస్తా ఉంది ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఫిల్లింగ్ కానీ రోడ్స్ కానీ వేశారో వాటికి పేమెంట్స్ ఈరోజు చెల్లిస్తా ఉన్నాం కాబట్టి అది పిఎంఏవై ఎన్టీఆర్ నగర్ అనేది పేరు సభ అని చెప్పేసి మేము భావిస్తూ అంటే ఒక మంచి పండుగ సందర్భంలో అటువంటి అబద్ధాలకి సమాధానం చెప్పే కంటే కూడా మీకు ఎప్పుడైనా సరే వాస్తవాలు రికార్డ్ పూర్వకంగా మీ అందరి ముందు ఉంచుతాను ఎందుకంటే నేను వివాదాలకు వెళ్ళే వ్యక్తిని కాదు మా పార్టీ గౌరవాన్ని మా పార్టీ సాంప్రదాయాల్ని కొనసాగించే వ్యక్తిని కాబట్టి తప్పుకోకుండా అక్కడ గ్రావెల్లో ఏం జరుగుతుంది ఏం జరిగింది పూర్తిగా ప్రభుత్వ అనుమతితోనే ఎక్కడన్నా ఒకరిద్దరు లేదా పది మంది ఎక్కడన్నా దొంగతనంగా చేసుకుంటే నేను చెప్పలేను కానీ ఏదో పది లారీలో ఇరవై లారీలో పెద్ద ఎత్తున మాత్రం కేవలం ప్రభుత్వ అనుమతితోనే అక్కడ జరుగుతుంది